పిడుగురాళ్ల పట్టణంలోని రైల్వే స్టేషన్ను ఆదివారం కూటమి నాయకులతో కలిసి రాధ సందర్శించారు. పట్టణంలోని రైల్వే స్టేషన్ నందు ప్రయాణికులు ఎదుర్కొంటున్న సమస్యల్ని కూటమి నాయకులతో కలిసి స్వయంగా అడిగి తెలుసుకున్నారు. ముందుగా రైల్వే స్టేషన్ మాస్టర్ని కలిసి స్టేషన్లో ఉన్నటువంటి ఇబ్బందుల్ని అడిగి తెలుసుకుని స్టేషన్ మొత్తం కలియ తిరిగి ప్రయాణికులు ఎదుర్కొంటున్న సమస్యల్ని స్టేషన్లో ఉన్న క్యాంటీన్ సందర్శించడం జరిగింది. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు పిడుగురాళ్ల పట్టణ tdp అధ్యక్షులు పిల్లి చెన్నారావు, పిడుగురాళ్ల వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ తురక వీరస్వామి, palnadu జిల్లా tdp వాణిజ్య విభాగ అధ్యక్షులు పాండురంగ శ్రీను, పిడుగురాళ్ల మండల జనసేన పార్టీ కన్వీనర్ కామిశెట్టి రమేష్, పట్టణ tdp బీసీసీఎల్ అధ్యక్షులు వల్లెపు రామకృష్ణ, palnadu జిల్లా tdp ఉపాధ్యక్షులు మేకల సాంబశివరావు, palnadu జిల్లా BJP party co convener Vadlamudi Venkaiah Chowdary, Cheetala Ramu, Aryavysya యువజన సంఘ ప్రధాన కార్యదర్శి, జనసేన మండల ప్రధాన కార్యదర్శి సేగు సురేష్, gurajala నియోజకవర్గ వాణిజ్య విభాగ అధ్యక్షుడు సేగు రమేష్ తదితరులు పాల్గొన్నారు.
అది ప్రీమియం మేడం. వాళ్ళు ఓకే అని చెప్పేది ఓకే నెక్స్ట్ టైం రిటర్న్ రిజిస్టర్
డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లం ఉందండి,
మీకు ఏమేమి ఉన్నాయి మీ ప్యాసింజర్ విషయంలో ఫేస్ చేస్తున్న ప్రాబ్లమ్స్ ఏమున్నాయో మీకు మీ దృష్టికి వచ్చినాయి ఏమన్నా ఎవరన్నా పబ్లిక్ చెప్పినా కానీ ఎవరన్నా చెప్పినా చెప్తాం నేను. యాక్చువల్గా మెయింటెనెన్స్ ప్రాబ్లం ఉంటే ఆగింది.
అది అంటే ఫ్రీక్వెంట్గా ఆగిపోతుంది ఇది ఉమెన్స్ అండ్ అదను దీని పరిధి ఎంతవరకు కూడా వాళ్ళు ఎక్కడి నుంచి జస్ట్ పార్కింగ్ గురించి మాత్రం చాలా మంది
దాని ప్రాబ్లం అంటే యాక్చువల్గా ఏంటంటే ఇది అప్పుడు ఖాళీ రైట్ మేడం.
ఏంది ఏంది ఇది?
అందుకనే అంటే మీరు రిటర్న్గా ఎప్పుడు కంప్లైంట్ చేస్తే వాళ్ళు రిటర్న్
హ్యాపీ హాలిడేస్ ఆడుంది, దీనికి హక్కులు లేవు.
పార్కింగ్ ఫీజు ఇవ్వకపోతే జస్ట్ కార్ కింద పెడితేనే డబ్బులు ఇవ్వాలి, బైక్ పార్కింగ్ అన్నారు ట్యాప్స్ ఆన్ చేసి వెళ్ళడం, ప్లేట్లో ప్రాబ్లం అవుతుంది అని అన్నారు.
కాలు కింద పెడితే మాత్రం అట్లా విషయం లేదు మేడం. అవి కూడా జరుగుతాయి, అవి కూడా మెయింటెనెన్స్ ప్రాబ్లం.
ఎవరన్నా పే అండ్ యూజ్ కాంట్రాక్టర్స్ ఎవరన్నా తీసుకుంటా
అంటే వాళ్ళ బామ్మర్ది ఎవరు లేరు కదా.
ఫ్రీ వాళ్ళు బామ్మర్ది ఎవరు ఉన్నారండి. మళ్ళీ వాళ్ళ బామ్మర్ది ఇక్కడ అంత
వాళ్ళ బామ్మర్ది అంటే యాక్చువల్ ప్రపోజల్ కూడా ఒకటి పెట్టానండి.
అదే టైంలో
macherla డైరెక్ట్ macherla 20 కోచెస్తో ప్రపోజల్ ఒకటి పెట్టారు. మొత్తం లెంత్ ఇంక్రీజ్ చేసిన తర్వాత పెడితే ప్రాబ్లం.
గురజాలండి.
gurajala రెండు రెండు హాల్ట్ మీకు ప్రాబ్లం వచ్చేసరికి రెండు gurajala వస్తుంది. దానికి ప్రాబ్లం ఒక భావన ఒక ట్రైన్ ఉంటుంది, అది స్టాఫింగ్ కావాలి, వీక్లీ ట్రైన్ కూడా స్టాఫింగ్ ఒకటి. ఇప్పుడు వందే భారత్ మ్యాక్సిమం వందే భారత్ అయిపోయింది.
సార్ నాకు కొంచెం అవి కొంచెం రిటర్న్గా రాసివ్వండి, నేను ఈ లెటర్ పెడతాను మా ఎంపీ గారు.
రైట్, ఏమేమి ఉంటారో ఓకే, రైట్. రిప్రజెంటేటివ్స్ ఇచ్చారు ఆల్రెడీ వాళ్ళ స్టాఫ్.
చేశారండి. పార్కింగ్ వెళ్ళను ప్యాసింజర్ ఇద్దరు గొడవ పడితే నాకు కాల్ చేశారు. అతనేమో నేను ఫలానా ఎవరో శశి మనిషిని అండి, నేను ఆల్రెడీ మిమ్మల్ని కలిశాను అన్నారు. నన్ను కలవడం శశి మనిషి ఇంపార్టెంట్ కాదు.
యూనిఫామ్ వేసుకోవచ్చు కంపల్సరీ.
నిన్న బోర్డు కంపల్సరీ
వాడి షాపు మూతేసుకోండి.
సార్ మీ నెంబర్
ఇష్యూస్ అయితే ప్రాబ్లమ్, ఎటువంటి ఇష్యూస్ లేవు, కంప్లైంట్స్.
ఇష్యూస్ లేవండి. తత్కాల్ ఒకటే అంటున్నారు. కొంచెం టైం మళ్ళీ ఆ జనరల్ టికెట్ తీసుకునే వాళ్ళు అదే టైంకి వస్తుంది కాబట్టి
ఇంకోటి సార్.
అంటే జనరల్గా జనరల్ రిజర్వేషన్ టైంలో ఏ టైం ఉంది మేడం?
టైం లేట్ అవుతుందని అంటున్నారు. అంటే మీరు ఎంత నుంచి కంప్లైంట్?
ఏ టైం జనరల్ టికెట్ ఇస్తూ ఉంటారు, ప్రాబ్లం ఈ రిజర్వేషన్ టైంలో ఇస్తాడు.
ప్రోగ్రామ్ ఒక్క నిమిషం.
రిజర్వేషన్ టైంలో బోత్ ఇద్దరు ఇస్తూ ఉంటారు. నమస్కారం. ఈరోజు జెడ్ఆర్ఎస్ఎస్ మెంబర్ రాధా గారు పిడుగురాళ్ల స్టేషన్ ఇన్స్పెక్ట్ చేశారు. ప్యాసింజర్ ఎమ్యూనిటీస్ ఏమేమి ఉన్నాయో, వాళ్ళు ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్, మేడం గారి దృష్టికి వచ్చిన ప్రాబ్లమ్స్ గురించి డిస్కస్ చేశారు. ఆ విషయాన్ని మేము తీసుకున్నాము. మేడం గారు ఒకటి రిక్వెస్ట్ చేసాము, మీ దృష్టికి వచ్చిన ప్రాబ్లమ్స్ అన్ని రిటర్న్కి ఇస్తే కన్సర్న్ డిపార్ట్మెంట్కి అవి వాళ్ళకి ఫార్వర్డ్ చేసేసి అవి సాల్వ్ చేసేటట్టు చూస్తామని చెప్పినారు. అదేవిధంగా ఇక్కడ పార్కింగ్ చెక్ చేసినారు. పార్కింగ్ విషయంలో కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చినాయని చెప్పినారు. అట్లానే క్యాటరింగ్ స్టాల్స్ ఉన్నాయి, దానిలో వాటర్ ఎంఆర్పి ప్రైస్ కంటే ఎక్కువ అమ్ముతున్నారు. అట్లా కొన్ని ప్రాబ్లమ్స్ సాల్వ్ వాళ్ళ దృష్టికి వచ్చినాయి, మాకు డిస్కస్ చేశారు. మేము క్యాటరింగ్ స్టాల్స్ కూడా విజిట్ చేసాము, వాళ్ళతో కూడా మాట్లాడాము, వాళ్ళని కౌన్సిలింగ్ చేసినారు. వాళ్ళు అయితే తీసుకోవట్లేదు చెప్పినారు. ఇన్ కేసు ఫ్యూచర్లో అవేం జరగకుండా చూస్తామని చెప్పినాము. అందుకే మేడం గారు ఒకటే చెప్పినాము, మీరు రిటర్న్గా ఇవ్వండి, మీ వచ్చిన దృష్టికి వచ్చిన ప్రాబ్లమ్స్ ఏమున్నాయో అవి రిటర్న్గా ఇస్తే కన్సర్న్ డిపార్ట్మెంట్కి చేస్తాం. లిఫ్ట్, అదే లిఫ్ట్ విషయంలో కూడా ప్రాబ్లం అని చెప్పినారు, మెయింటెనెన్స్ ప్రాబ్లం అని చెప్పి మేము ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్కి ఇన్ఫార్మ్ చేస్తాము. ఏం ప్రాబ్లం లేకుండా చూస్తామని తెలియజేస్తాం. Thank you.